కూడా మనవరు పల్లా శ్రీనివాసరావు గారు మాజీ శాసనసభ్యులు తెలపడం కూడా జరిగింది. అదేవిధంగా ఈ పెడస్టల్ కానీ గ్రానైట్ కానీ ఉన్నటువంటి సామాన్లన్నీ కూడా దావన్ రెడ్డి గారు దగ్గరుండి చేయించడం కూడా జరిగింది. ఆయనకి పల్లా శ్రీనివాసరావు కూడా మేము ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు కూడా తెలియజేస్తే ఈ సభ వేదిక ద్వారా వాళ్ళకి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అదేవిధంగా ఈ మా దళితుల యొక్క మనోభావాలు దెబ్బతీసే విధంగా ఉండకండి దయచేసి. ఎందుకంటే ఇది మాకు మా గౌరవాన్ని మాకు కాపాడండి. మేము ఎందుకంటే ఇంత కష్టపడి ఈ కార్యక్రమం మూడు రోజులు నాలుగు రోజుల నుంచి కార్యక్రమాన్ని మేము రూపొందించుకొని బాధపడుతూ ఈ కార్యక్రమాన్ని విశ్వాసంతో మంచి మనసుతో ఇది మాకు సంతోషంగా చేసుకున్నటువంటి ఈ కార్యక్రమం కాబట్టి పెద్ద మీరు అందరూ వచ్చారు, మీరు సంతోషిస్తున్నాం. ఆ సంతోషాన్ని మాకు కూడా దిగమింగేటటువంటి కార్యక్రమం చేయకుండా దయచేసి మమ్మల్ని ఆనందింప చేసేవాళ్ళని మీ అందరూ కూడా ప్రత్యేకంగా కోరుతూ, ఎందుకంటే మా దళిత నాయకులు కూడా ఇక్కడ చాలా మంది వేదిక మీద ఉన్నారు, వాళ్ళు కూడా మాట్లాడవలసిన. కానీ మరి ఎంఐ మరి వైవి సుబ్బారెడ్డి గారు వెళ్తారు, నేను ఎమ్మెల్యే గారి మీద తక్కువ వాళ్ళందరూ ఉంటామని చెప్పేసి అన్నారు కాబట్టి ఎమ్మెల్యే గారు మాట్లాడిన తర్వాత దయచేసి కాకినాడ గారు కూడా వేదిక రావాల్సిందిగా కోరుతున్నాం.
సమస్యని ఈ రోజు తెరపడ్డది. మన అన్ని కూడా క్రానిక్ కేసులే. Gajuwaka హౌస్ కమిటీ ఇరవై ఐదు సంవత్సరాలు, ఏపీఐఐసీ భూ భూముల సమస్య యాభై సంవత్సరాలు, ఫార్మసిటీ మ్యారేజ్ మ్యారేజ్ సన్స్ పదహారు సంవత్సరాలు. మరి అలాగే కొత్త కారణపాలెం పట్టాల డిస్బర్స్మెంట్ అది అది రీఆర్గనైజ్ చేయండి నలభై ఐదు సంవత్సరాలు. ఇలాగ అన్ని సంవత్సరాలే. ఈ సంవత్సరాలన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నేను ఎమ్మెల్యేగా ఉండడం నా పూర్వజన్మ సుకృతం. అందుకే ఆయన ఆశీస్సులతోనే ఇవన్నీ కూడా మరి సుబ్బారెడ్డి గారి పర్యవేక్షణలో ఇవన్నీ కూడా పూర్తి చేయగలిగాం. సుబ్బారెడ్డి గారికి కూడా చెప్తున్నాను, తొందరగా Gajuwaka కమిటీ కమిటీ పట్టాల పంపిణీ కావడంగా పెద్ద పెద్దలు సుబ్బారెడ్డి గారు రెవెన్యూ మంత్రి చేతుల మీదుగా చేస్తారు, లేదా సీఎం గారిని తీసుకొస్తారు. సుబ్బారెడ్డి గారికి ఆ విషయాన్ని విడిచిపెడుతూ, మరి ఎంచేతంటే చాలా మంది పట్టాలు తొందరగా ఇచ్చేయండి బాబు అని మా ఇంటి చుట్టూ తిరుగుతున్నారు. అలాగే కొత్తగారు వాళ్ళు కూడా పట్టాలు మాకు ఇచ్చేయండి అని చెప్తున్నారు. పోనీ జగన్ గారు రావడం లేట్ అయితే సుబ్బారెడ్డి గారి చేతుల మీద ఇచ్చేయండి అని కూడా చెప్తున్నారు. ఇంచేత దీని మీద కూడా సీరియస్ గా మరి తొందరగానే డేట్ ఫిక్స్ చేయాలని, అలాగే మరి అర్బన్ హెల్త్ సెంటర్లు కూడా మన ఓపెనింగ్ రెడీ అయి ఉన్నాయి.
వాళ్ళ వాళ్ళు ఉండాలి.
అవి మరి దానికి కూడా మరి రజనీ గారికి పాపం ఆమె ఆవిడ కూడా మరి రేపు పోటీ చేయాలి కనుక ఆవిడ హడావుడి ఆవిడ ఉన్నది. అయినా సుబ్బారెడ్డి గారు చెప్పారు, ఈ పట్టాల పంపిణీ కార్యక్రమం ఈ అర్బన్ హెల్త్ సెంటర్లకు కూడా ఒకే రోజు పెట్టించుకుందాం అన్న, ఒక రోజు మీకు Gajuwaka నియోజకవర్గానికి కేటాయిస్తామని చెప్పారు. అది ఖచ్చితంగా తొందరగా డేట్ ఫిక్స్ చేసి రెవెన్యూ మంత్రి మరి ధర్మాన ప్రసాద్ తో మాట్లాడి ధర్మాన ప్రసాద్ సుబ్బారెడ్డి గారు ఆధ్వర్యంలో వస్తారు, జగన్ గారు పిలిపి పిలిపి ఇస్తారు. అది ఆయన నిర్ణయానికి వదిలేస్తూ ముగిస్తున్నాను. Thank you very much.
పరదేశి గారు ఇద్దరు కూడా చెప్పారు, ఇరవై మూడు సంవత్సరాల వాళ్ళ పోరాటం కల ఈరోజు నిజ నిజమైందని. దానికి మా నాగిరెడ్డి గారి శాసనసభ్యుల ఆధ్వర్యంలో మా ప్రభుత్వ సహకారంతో ఈ కార్యక్రమం ఈరోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహం, బాబు జగజీవన్ రావు గారి విగ్రహం ఈరోజు రెండు అన్వయం చేసుకున్న సందర్భంగా చాలా మీకు అందరికి కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే దళితుల కోసమే కాదు, దేశంలో ఉండే బలహీన వర్గాలకు అందరికి కూడా వాళ్ళ హక్కులు వాళ్ళకి చెందే విధంగా, తలకాయ ఎత్తుకొని తిరిగే విధంగా దేశంలో ఎక్కడైనా సరే దళితులు అనేవాళ్ళు ఎవరికీ తక్కువ కాకుండా సమాజంలో కలిసి తిరిగే విధంగా మన సమాజానికి ఒక దశ దిశ నిర్దేశించిన వ్యక్తులు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అండ్ బాబు జగజీవన్ రావు గారు. వాళ్ళ ఆశయాల కోసం ముందుకు పోతూనే మనందరం కూడా పనిచేస్తున్నాం, ముందుకు తీసుకుపోతూనే. మరీ మరీ ముఖ్యంగా మన రాష్ట్రంలో గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు డాక్టర్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఏ విధంగా అయితే కలలు కన్నారో, దళితుల కోసం మహిళల కోసం ఏ విధంగా వాళ్ళు పోరాటం చేశారో అన్ని వాటన్నిటిని కూడా అమలు చేస్తూ బలహీన వర్గాలకి, దళితులకి విద్య వైద్య రంగంలో ఎక్కడా ఇబ్బంది లేకుండా డబ్బున్నోళ్ళతో ధనికులతో సమానంగా వాళ్ళకు కూడా అన్ని విద్యా అర్హతలు, వైద్య అర్హతలు సమాజంలో దక్కే విధంగా చర్యలు తీసుకుంటున్న ప్రభుత్వం మన ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అని చెప్పి అంశాలే నిదర్శనం. గత ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల నుంచి పరిష్కారం కానీ ఇళ్ల పట్టాల అంశం, ఏపీఐఐసి ల్యాండ్స్ నిరాశ్రితుల అంశం, గాజువాక హౌస్ కమిటీల అంశం అన్నీ కూడా గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిపై ఒత్తిడి తీసుకొచ్చి ఆ సమస్యలన్నీ కూడా పరిష్కారం చేసే విధంగా కృషి చేసినందుకు మీ శాసనసభ్యుని కూడా ఈ సందర్భంగా ప్రత్యేకంగా అభినందిస్తూ అభినందిస్తూ రాబోయే రోజుల్లో తప్పకుండా నూతన సంవత్సరం సంక్రాంతి సందర్భంగా మీ గాజువాక ప్రజలకి ఎక్కడెక్కడ ఎవరెవరికి పట్టాలు లేక ఇబ్బంది పడుతూ ఉన్నారో వాళ్ళందరికీ నూతన సంవత్సరం సంక్రాంతి కానుక పట్టాలు ఇచ్చే కార్యక్రమం కూడా ఏర్పాటు చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అదేవిధంగా మిగతా పట్ ఏపీఐఐసి భూములు ఇచ్చిన వాళ్ళకు కూడా అన్నిటి సమస్యలు కూడా రాబోయే రోజుల్లో పరిష్కారం చేసుకొని వాళ్ళందరికీ అర్హులైన వాళ్ళందరికీ అందే విధంగా కూడా చర్యలు తీసుకుంటామని చెప్పి తెలియజేసుకుంటూ, ఇందాక సోదరులు చెప్పారు వాళ్ళ ఇరవై మూడు సంవత్సరాల కల దళితులు ఎంతో పోరాటం చేసి చేసుకున్నారని. అన్నా, నాకు కూడా ముందే చెప్పుంటే మీ ప్రోగ్రాంకి మీతో పాటు ఒక గంట రెండు గంటలు కూర్చొని ఈ ఆనందంలో పాలు పంచుకునేవాడిని అన్నా.
నాకు ఈ ప్రోగ్రాం ఉన్నట్టు కూడా నాకు ఇక్కడికి వచ్చేంత వరకు తెలియదన్నా. అయినా సరే ఇక్కడికి వచ్చి నాకు చెప్పారు, చెప్పి నాగిరెడ్డి అన్న చెప్పారు. చెప్తే అంబేద్కర్ గారు బాబు జగన్ విషయం కాబట్టి తప్పకుండా వస్తానన్నా అని రావడం జరిగింది. ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కలుసుకున్నందుకు కూడా చాలా సంతోషంగా ఉందని చెప్పి మీరు ఒక్కసారి మీకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you.